పుంజికస్థల ఒక అప్సరస. ఈమె హనుమంతుని తల్లి అయిన అంజనాదేవి పూర్వజన్మగా పురాణ కథలు చెబుతాయి. కథ ఇలా ఉంటుంది. పుంజికస్థల ఇంద్రలోకంలో చాలా అందమైన మరియు ప్రతిభావంతమైన అప్సరస. ఒకసారి ఆమె దుర్వాస మహర్షి ధ్యానానికి భంగం కలిగించడం ద్వారా ఆయన కోపానికి గురైంది. ఆమె ధ్యానంలో ఉన్న ఋషిని చూసి నవ్వడంతో ఋషి ఆమెను శపించాడు. ఆ శాపం ప్రకారం పుంజికస్థల భూలోకంలో ఒక వానర స్త్రీగా జన్మిస్తుంది. తన తప్పును తెలుసుకున్న పుంజికస్థల శాప విమోచనం కోసం మహర్షిని ప్రార్థించింది. అప్పుడు మహర్షి దయతలచి, నువ్వు భూలోకంలో జన్మించి శివాంశ సంభూతుడైన అత్యంత శక్తివంతమైన పుత్రుడికి తల్లి అయిన తర్వాత నీకు శాప విమోచనం కలుగుతుంది అని వరం ఇచ్చాడు. ఈ శాపం కారణంగా పుంజికస్థల భూమిపై వానర జాతిలో అంజన అనే పేరుతో జన్మించింది. ఆమె కేసరి అనే వానర రాజును వివాహం చేసుకుంది. శివుని అనుగ్రహంతో మరియు వాయుదేవుని ద్వారా లభించిన దివ్య ప్రసాదం వల్ల అంజనకు హనుమంతుడు జన్మిస్తాడు. హనుమంతుడు జన్మించిన తర్వాత అంజన శాప విమోచనం పొంది తిరిగి తన అప్సరస రూపంలో స్వర్గలోకానికి వెళ్ళిపోతుంది. కాబట్టి సంక్షిప్తంగా పుంజికస్థల హనుమంతుని తల్లి అంజనాదేవి యొక్క పూర్వ జన్మనామం.